హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? మీరందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇవాళటి వీడియో వచ్చేసి ఇంకా మేము అప్పాలు చేస్తున్నాము. ఎందుకంటే మా రిలేషన్స్లో ఒకరిది శ్రీమంతం ఫంక్షన్ ఉండే, అందుకని చెప్పేసి అందరం కలిసి అయితే అప్పాలు చేస్తున్నాము. చూసిర్రా, మురుకులు అయితే రెడీ అయిపోతున్నాయి. ఇంకా లడ్డూలు అయితే ముందే రెడీ చేసినాము. చూడండి, లడ్డూలు అయితే చుట్టడం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఏమైనా అకేషన్స్ ఉంటే ఇలా మా దగ్గర వాళ్ళకి ఇట్లా మేమైతే ఒక ఐదు రకాల రకాలుగా చేసుకొని వెళ్తాము. మురుకులు, ఇట్లా లడ్డూలు, గర్జలు, ఇంకా అరిసెలు, ఇవన్నీ అయితే తీసుకొని వెళ్తాము. ఇంకా చూసిరా, అత్తమ్మలు అయితే ముందుగా వాళ్ళే కష్టపడ్డారు అన్నట్టు పిండి పట్టించుకురావడము, ఇవన్నీ తెచ్చిపెట్టడము మొత్తం కూడా అత్తమ్మ వాళ్ళే చూసుకున్నారు. ఇక చూడండి, మేమైతే అప్పాలు చేయడానికి ఇగో ఈ పెద్దమ్మనైతే రమ్మన్నాము. ఎందుకంటే ఇక చేయడానికి కొంచెం ఆ పెద్దమ్మ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తుంది. మనం స్లో చేస్తే ఇంకా రెండు మూడు రోజులైనా మూడు నాలుగు రోజులైనా పడుతుంది మనకు, అట్లా ఉంటుంది. మరే ఈ పెద్దమ్మ అయితే చాలా ఫాస్ట్గా చేస్తుంది. లడ్డూలు అయితే చేసింది. నెక్స్ట్ ఇగో ఈ మురుకులు కూడా కంప్లీట్ అవుతున్నాయి చూడండి. ఇంకా లడ్డూలు అంటే ఎవరికి ఇష్టం ఉండదు. ముందుగా ఏ శుభకార్యంలోనైనా ముందు లడ్డు ఉండాల్సిందే కదా. అత్తమ్మలు అయితే అందరు కలిసి లడ్డు చుడుతున్నారు. ఇంకా నేను కొంచెం సిక్కుండే, అందుకని చెప్పేసి మనం ఏం పని కూడా చేయలేదు కొంచెం. ఇంకా చూడండి, ఇంకా ముచ్చట చెప్పుకుంటా ఇక అత్తమ్మ వాళ్ళు అయితే లడ్డు చుడుతున్నారు. ఈ పెద్దమ్మ అయితే చాలా ఫాస్ట్గా చేస్తుంది. ఇక కట్టెల మీద చేయాలంటే చాలా ఇబ్బందే. చూడండి, ఇప్పుడు తిప్పే గిద్దెలతోనైతే చేస్తుంది. అందుకని చెప్పేసి ఇక చూడండి, చాలా ఫాస్ట్ ఫాస్ట్ చేస్తుంది. ఎంత ఫాస్ట్గా వేసిందో కదా. అంత ఫాస్ట్గా చేస్తే ఇంకా ఎన్ని అప్పలైనా చేయగలుగుతాము. ఇవి కట్టెలు కూడా మంచిగా మండుతున్నాయి, ఈజీగా కూడా కాలిపో కాలుతున్నాయి. ఆల్మోస్ట్ లడ్డు చుట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా బ్యాలెన్స్ అరిసెలు, సకినాలు అయితే ఉన్నాయి.
లడ్డూలు చుట్టడం అయితే చూడండి, మా చిటితల్లి అయితే చుడుతుంటే నాకు ఒకటి ఇయ్యి బాపమ్మ అని చెప్తే ఇక వానికైతే ఒకటి ఇచ్చిర్రు. ఇంకా టేస్ట్ ఎట్లున్నాయని చెప్తే వాడైతే చాలా బాగున్నాయని చెప్పేసి అంటున్నది. చూడండి, మీలో ఎంతమందికి లడ్డు అంటే ఇష్టం? మెయిన్గా స్వీట్లల్లో లడ్డు అంటే ఇష్టం ఉండని వాళ్ళు ఎవరుంటారు? ఇంకా చూడండి, ఏ దేవాలయానికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా ముందుగా లడ్డు ప్రసాదాన్నే అడుగుతారు కదా. లడ్డు అయితే బాగా టేస్టీగా చేసింది పెద్దమ్మ. చూడండి, పొద్దున్నుంచి చేస్తూనే ఉంది. ఇంకా పొయ్యి కాడ అప్పలు కూర్చొని చేయాలంటే కూడా మా రిస్కే. చూడండి ఫ్రెండ్స్, ఫాస్ట్ ఫాస్ట్ వేస్తుంది. ఇంకా పెద్దమ్మకైతే ఇప్పుడు టైం అవుతుంది, కొంచెం అన్నం తిందురా అని చెప్తే కూడా పెద్దమ్మ అన్నం వద్దని చెప్తే కొంచెం అయితే అందరం కలిసి థమ్స్అప్ తాగినాము. మామయ్య కళ్ళు తెస్తే కళ్ళు తాగినాము. ఇంకా లడ్డు వేయడం ఫినిష్ అయింది కదా, ఇక లడ్డూలు అయితే ఇంట్లో పెడుతున్నాం. ఇంకా చూడండి ఎంత బాగా వస్తున్నాయో అప్పలైతే, ఎంత మస్తు అంటే మస్తు వస్తున్నాయి. ఇంకా నా చిడితల్లి అయితే వానికి థమ్స్అప్ పోయలేదంట. ఈరోజు అయితే స్కూల్లో డుమ్మా కొట్టింది, కడుపు నొప్పి అంటే వెళ్ళి తీసుకొని వచ్చినాం వాడిని. ఇంకా తీరా వెళ్ళి చూసేసరికి నార్మల్గానే ఉండింది. అందుకని చెప్పి ఇంకా నార్మల్గానే ఉండింది కానీ ఇంటికి తీసుకో రావాలని మళ్ళీ ఏడ్చింది. సరే అని తోలుకొని వచ్చినాము. ఇంకా రెడీ అయిన లడ్డూలు అయితే అత్తమ్మ కౌంట్ చేస్తూ ఆరబెడుతుంది అన్నట్టు. టూ కేజీ దాకా వేసిర్రు లడ్డూలు. టూ కేజా త్రీ కేజా నేనైతే చూడలేదు. ఇవైతే మురుకులు ఇంకా కూడా అవుతున్నాయి మురుకులు. చూడండి, ఇవైతే ఇక అన్నీ ప్రిపేర్ చేసుకొని దావతికి అయితే వెళ్ళాలి. ఒక నలుగురు ఐదుగురు అన్నట్టు, ఐదు ఆరుగురము యాడ్ అయ్యారు అన్నట్టు అందరు కలిసి చేస్తున్నారు. అందరు కలిసి తీసుకొని శ్రీమంతానికైతే వెళ్ళాలి. ఇంకా అత్తమ్మలు అయితే చాలా అలసిపోయారు. సరే అన్నం తిందామని చెప్పేసి అన్నం అయితే తింటారు ఫ్రెండ్స్. వీడియోని సెలెక్ట్ చేయండి.